Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో మీకు కొన్ని డ్రాయింగ్స్ అయితే చూపించబోతున్నానండి. ఒక తాతగారు అయితే ఈ డ్రాయింగ్స్ అన్నీ కూడా వేశారు. ఎంత బాగా వేశారో చూడండి. పెన్సిల్తో అయితే భలే వేశారు కదా. ప్రతిదీ కూడా సేమ్ అచ్చుగుద్దినట్టు మన ఒక ఫోటో ఏదైనా ఇస్తే కనుక సేమ్ ఆ ఫోటోలో ఏ విధంగా అయితే ఉంటామో అదే విధంగా ఆయన అయితే డ్రాయింగ్ వేయగలరంటండి. సేమ్ ఇంకా మనం జిరాక్స్ తీస్తే ఏ విధంగా వస్తుంది సేమ్ అదే విధంగా వేస్తున్నారు. మీరు చూసారు కదా, చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు, ఇంక ఇలా యాస్టీస్ దింపేశారండి. అన్నీ కూడా పెన్సిల్ తోటే వేశారంట ఆయన. సో మీరు ఇక్కడ చూస్తున్నారు.
ఇది నాగేశ్వర ఐశ్వర్య.
ఐశ్వర్యరాయ్ ఫోటో కూడా ఎంతమంది వేసారు చూడు కదా.
కానీ ఒకటి ఎప్పుడు వేసారు, డేట్స్ కూడా వేసారు ఇక్కడ.
డేట్లు ఉంటాయి.
ఉమ్, ప్రతి దాని మీద ఆ, ఎప్పుడు వేసారో డేట్స్ కూడా వేసి
అది చూడు రెండు వేల తొమ్మిది. ఎన్టీఆర్ బొమ్మ.
ఉమ్, వేసారు.
ఇది మానవ
ఎంత బాగా వేసారు.
ఓ అంబేద్కర్ రెండు వేల పద్నాలుగులో వేసారు.
అంబేద్కర్, షేక్స్పియర్,
ఇది రెండు వేల ఇరవైలో వేసారు.
ఈయన వేసిన డ్రాయింగ్స్ అన్నీ ఒక్కొక్కటిగా చూస్తుంటే నేను షాక్ అయిపోయానండి. ఇంత బాగా వేస్తారా? అది కేవలం ఎటువంటి పెయింటింగ్స్ ఏవి యూజ్ చేయకుండా పెన్సిల్ తోటే వేశారండి మొత్తం డ్రాయింగ్ అంతా కూడాని. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆ పెన్సిలే ఒక్కొక్క చోట డార్క్గా అంటే ఫ్లవర్స్ వేసిన కాడ, ఇప్పుడు ఇక్కడ ఈ సారీ బార్డర్ చూసారు కదా, ఎంత బాగా డిజైన్ చేశారు. అలాగే హెయిర్ స్టైల్ కూడా చూడండి, సేమ్ ఫొటోస్లో ఏ విధంగా అయితే ఉంటే అదే విధంగా హెయిర్ స్టైల్ అయితే వేశారు. చాలా బాగున్నాయండి. ఇంకా అలా ఎన్ని చూసినా కూడా అబ్బా ఇంత బాగా వేశారా, ఇంత బాగా వేయచ్చా.
అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్. అది ఇది ఒకటే, ఇది పెద్దది చిన్నది.
ఉమ్.
ఎన్ని రోజులు పట్టిందండి ఒక్కొక్కటి గీనాకి ఎన్న?
ఇది సావకాశంగా చేస్తుంటే.
ఇలా ఒక ఫోటో డ్రాయింగ్ వేయడానికి ఎంత టైం పడుద్దని అడిగామండి. ఆయనకి సావకాశం అంటే టైం దొరికినప్పుడల్లా కొంచెం కొంచెంగా డ్రాయింగ్ అన్నది వేస్తూ ఉంటారంటండి. లేకుంటే ఒక రోజులో ఒక పిక్ అయితే వేసే ఇలా ఒక డ్రాయింగ్ అయితే వేసేస్తారంట ఒక ఫోటో. లేకుంటే దానికి వెయ్యాలి అనిపించినప్పుడల్లా అలా వేస్తూ ఉంటారంట. బుద్ధ భగవాన్ చూడండి ఎంత బాగా వేశారో. ఇంకా చాలా ఉన్నాయండి ఆయన దగ్గర చూడాలి కానీ. నెక్స్ట్ కొన్ని క్లాత్ మీద కూడా వేశారు కలర్స్తో. అవి ఇలా బుక్లో వేసిన కొన్ని చూపించారండి. ఇంకా చాలా పెయింటింగ్స్ వేశారంట. అవన్నీ కూడా వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళు పట్టుకు వెళ్ళిపోయారంటండి. వాళ్ళు ఫ్రేమ్స్ కట్టించుకుని ఇంట్లో పెట్టుకున్నారమ్మా, అవి ఇంకా బాగుంటాయి, పెద్ద పెద్ద పెయింటింగ్స్ కలర్ఫుల్గా వేశాను అనేసి అయితే చెప్పారు. ఇవి చూసారు కదా పాపికొండలు అంటండి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడైనా నేర్చుకున్నారా ఏంటి, ఎలా వేశారని
స్కూల్లో
ఈయన స్కూల్లో తీశారండి, నేర్చుకున్నాను.
ఇంకా నేర్చుకున్నాను.
ఈయన దగ్గర నేర్చుకున్నారా డ్రా?
ఆయన కాదు, ఆయన తర్వాత వచ్చింది.
అదేలేండి. హ్మ్.
పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య.
ఆల్రెడీ ఆయన టీచర్ కింద చేసేవారంటండి స్కూల్లో. ఆ టైంలో ఆయన గురువు గారంట. ఈయన ఈయన దగ్గర నేర్చుకున్నానా లేకపోతే ఈయన శిష్యుడి దగ్గర నేర్చుకున్నానో సంథింగ్ ఏదో చెప్పారండి. చూపించి మాకు ఈ పిక్ అయితే చూపించారు. చూడండి ఇక్కడ మీరు ఆయన వేసిన కండవాకు కూడా ఎంత బాగా డిజైన్ అన్నది వేశారో. సో ఇంకా చాలా బాగా వేశారండి. ప్రతి దాని మీద కూడా వాళ్ళు పుట్టిన డేటు, ఎక్స్పైర్ అయిన డేట్లు, లేకుంటే ఈయన డ్రాయింగ్ వేసిన డేటు, నెక్స్ట్ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు, అలా ప్రతిదీ కూడా ఆ డ్రాయింగ్ దగ్గర రాశారు. కొన్ని కొన్ని వాటి మీద అయితే ఇలా ఆయన ఈ డ్రాయింగ్ ఏ డేట్కి వేశారు, ఏ సంవత్సరంలో వేశారు అన్నది రాశారండి. ఇవన్నీ చూసారు కదా స్టార్టింగ్లో వేసిన వెంట ఎంత బాగున్నాయి కదండి పిట్లన్నీ కూడా, పక్షులను భలే వేశారు కదా. అలా ఇంకెన్ని చూసినా చూడాలనిపించింది. నాకే సరదా పుట్టి వీడియో అయితే షూట్ చేశాను. ఈయనకి డ్రాయింగ్ ఇంట్రెస్ట్ కాబట్టి డ్రాయింగ్ అయితే వేస్తున్నారు కదండి. ఈయనలాగానే వీళ్ళ అమ్మాయికి కూడా మన ఇంట్లో వేస్ట్ వస్తువులు ఉంటాయి కదా, వాటితో మంచి మంచి డెకరేషన్ ఐటమ్స్ అన్నీ చెయ్యాలని ఇంట్రెస్ట్ అంట. ఆవిడ కూడా ఎంత బాగా చేసిందండి. వేస్ట్ బాటిల్సే కానీ లేకుంటే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా వాటిని, ఇంకా మనకి యాపిల్కి వచ్చే కవర్స్ని, ఇంకా ప్రతిదీ పడేసి వస్తువుని యూజ్ చేసి మంచి మంచి ఐటమ్స్ అయితే చేశారండి. సో అవి కూడా వీడియో షూట్ చేశాను. ఆ తాతగారు వాళ్ళ అబ్బాయి గారు యూరప్ ఆస్ట్రేలియా ఏదో చెప్పారు, అంతగా ఐడియా లేదు విన్నాను కానీ ఆయన కూడా డ్రాయింగ్ అయితే చాలా బాగా వేస్తారంటండి. ఈయన ఇలా డ్రాయింగే కాదండి, పెయింటింగ్స్ కూడా వేస్తారంట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక దళసరి క్లాత్ టైప్లో ఉంది. దీని మీద చూడండి బుద్ధ భగవాన్ పెయింటింగ్ ఎంత బాగా వేశారు. ఇలా కొన్ని వాటి మీద పెయింటింగ్స్ కూడా వేశారు, అవి కూడా చూపించారు, చూసేయండి.
పాపాళ్ళు పట్టుకెళ్ళిపోయారండి అన్ని ఫోటోలు కట్టించుకోవడానికి వాళ్ళకి నచ్చినాయి అని.
అవును. బావుంటాయండి.
అంటే కొత్త మేడని పట్టుకెళ్ళిపోయింది ఈ క్లాత్ మీద వేసినాయి అన్ని.
ఆ! హ్మ్.
ఈ ఓం అది.
హ్మ్.
ఆ.
ఏం ఆర్టిస్ట్ వేసారండి ఇది మట్టుకి.
ఉమ్.
మా బాబు వేసాడండి అది, నాన్నగారు కూడా వేసారు. నేనేస్తాను రా నువ్వు వేసినట్టు అని.
హుహు. బావుందండి.
బాబు కూడా బాగా చేస్తాడండి. వారం సండే సండే ఓ పెయింటింగ్ వేసుకుంటాడు బాబు.
హైదరాబాద్.
హ్మ్.
అది బేగా అయిపోద్ది, నిలబడి స్టాండ్ మీద వేసేస్తారండి ఫాస్ట్గా.
ఆహా.
నాన్నగారు కొంచెం వయ వయసు కదా మరి, కొంచెం టైం పడుతుంది.
అవునండి.
ఓంకారం.
ఆ,
ఈ తాతగారేనండి ఈ డ్రాయింగ్ అంతా వేసింది. ఇంకా చాలా చూపించారు. నేను ఇంకా అన్ని వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే మొత్తం అన్ని డ్రాయింగ్సే కదా, ఏం చూస్తారులే అన్నట్టుగా. సో వాళ్ళ అమ్మాయి గారు కూడా చాలా టాలెంటెడ్ అని చెప్పాను కదా. ఆవిడ ఈ బాటిల్స్ అన్నింటినీ కూడా చూడండి ఎంత బాగా పెయింటింగ్ చేసి, ఇక్కడ యాపిల్ కవర్స్ ఉంటాయి కదా గ్రీన్ యాపిల్కి, వాటిని కూడా యూజ్ చేసి ఇలా డెకరేషన్ ఐటమ్స్ అయితే తయారు చేశారు. ఎంత బాగున్నాయోనండి.
భయం ఇంకా అన్ని
ఇలా ఇవన్నీ కొనితెస్తారా ఇట్లా చేయడానికి మీరు?
అమ్మ లేదండి, అంటే మార్వాడీలు ఉన్నారు ఇక్కడ
ఇవన్నీ కొని తెచ్చుకుంటారండి?
మా
వాళ్ళు.
వాళ్ళు ఇలాంటివేనా లేసులు ఇవన్నీ చ
ఇగో ఈయన
లేదండి, వాళ్ళు అంటే వాళ్ళు ఏంటంటే ఇవి వాళ్ళు ఏంటంటే అండి బ్రాస్ అది బ్రాస్ అట్టు కాదు, వీళ్ళు రాఖీలు అవి తయారు చేస్తారండి వాళ్ళు
ఖమ్మంలో మా అల్లుడు ఇది. నేను, మా
ఆహాహా!
మార్వాడీలు.
తమ్ముడు, ఇంకో తమ్ముడు.
హ్మ్.
దాంతో వాళ్ళు అన్నీ ఎక్కువ కొంటారు. ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు కూడా
హ్మ్.
మా వీళ్ళ అబ్బాయి, మా తమ్ముడు గారు అబ్బాయి, వీళ్ళ అబ్బాయి, మా
చేయలేకపోతున్నారు. ఇంకా అన్నీ నాకు మేడం మీరు అన్నీ పట్టుకెళ్ళి అన్నీ తయారు చేసుకోండి అని నాకు ఇస్తూ
ఇస్తున్నారా?
మా చెల్లి గారు భర్త అనమాట.
ఉంటారు.
మా చెల్లి గారు.
ఇది డీసెంట్గా మొన్నే చేశాను.
<chuckles> అయ్యో! ఎంత బా చేసారో ప్రతీదీ కూడా బావుందండి.
పెట్టడానికి ఇంకా చోటు సరిపోక అలాగ ఇబ్బంది అవుతుంది.
ఇది కొవ్వూరులో
ఇవన్నీ ఫ్లాగ్స్ అనమాట అండి, జెండా బాటిల్లో చేయడం.
హ్మ్.
ఇది గది అనమాట.
బ్యాగ్స్.
ఈ రెండు
ఇవ్వండి అన్ని సాకు అయినా సాకు ఉన్నాయి, ఇంకా నీళ్ళు లేకుండా చేయలేదు. తీన అమ్మ డోరు
ఇది పెద్ద గది.
ఇవి ఏంటండి ఇవి క్లాత్ కట్ చేసి ఆహా!
క్లాత్ అండి, క్లాత్ చీరలో డిజైన్ అండి అది.
ఇలా కట్ చేసి దీనికి ఇలా పూసలు అంటెట్టారా?
అవును,
అయ్యో! చాలా చాలా బా చేసారు. ఇవి గాజు ముక్కలు.
అది క్యాసెట్లు కట్ చేసి సీడీలు
ఆహా! అవునులెండి. ఆ! ఈ ఫ్లవర్ ఎలా చేశారు? రైస్‌దది?
వైర్ అండి అది, మందార పువ్వు.
హ్మ్. హ్మ్. రైస్ ఏసారు. డిజైన్.
ఇదంతా కూడా మనకి కర్టెన్ రింగ్స్ అనమాట అండి. తీసుకోండి మీరు గిఫ్ట్ కానీ. ఇది గాజులు, గాజులండి.
ఆ! థర్మాకోల్ సీట్స్ అది దీన్ని పెట్టి కట్ చేసి పెట్టారా?
ధర్మాకాలు కాదండి ఇది, అదే మెరుపు అవునవును అదే.
మెరుపులది అదే ఆ! దళసరిగా ఉంటది కదా! ఇవేమో వాల్స్.
ఇవి గాజు పెంకులు అంటే ఎడారండి.
ఎడారి
హ్మ్. ఎడారిలో
ఓ ఒంట్లు అండి, ఎడారిలో ఒంట్లు ఉంటాయి కదా, ఒంట్లు.
<chuckles>
ఇవి కాకులు. ఏమో పని నాన్న అంటారు, ఎందుకే బాబు ఇవన్నీ అంటారు. నాకు ఇంట్రెస్ట్ ఇది, ఆయన ఇంట్రెస్ట్ అది.
హుహు.
ఇది తీసుకోండి మీరు.
<chuckles> ఆ! హ్మ్.
ఇలా వరుసగా పెట్టేస్తానండి తీసి.
హ్మ్. వాటర్ డబ్బాలంటే ఏంటండి అద్దంలే?
మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ డబ్బాలు మూత కట్ చే కట్ చేసండి.
ఆ! ఆ! చిన్న సైజు. ఆ!
అలాగా పైన డిజైన్ పాపానికి హౌస్ బాగుంటుందండి అది.
వ ఆ! వాళ్ళు అవునులెండి.
ఇలా అంటే కుండీలు దింపేస్తారు, మొక్కల కుండీలు.
ఫ్లవర్ వేజులు పెట్టుకోవచ్చు కదా! ఆ! మొక్కలు కుండీలు పెట్టుకోవడానికి.
ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ డబ్బాలు అవే అండి.
ఆహా! పంపించాలండి అమెరికాకి ఇప్పుడివి.
వస్తుంది వస్తుందండి, పాప వచ్చినప్పుడు తీసుకుంటుంది.
ఆ!
ఇవి సీడీలు అండి. ఇవి ఇవి సీడీలు ఉంటాయి కదా, ఇవి ఇవి స్టోన్స్ ఇలా అంటే దీవాళికి ఇవ్వడానికని తయారు చేసాను.
హ్మ్. ఆహా! ఇలా దీని మీద స్టోన్ పెట్టడానికి.
ఇది గో నీల్ పాలిష్ అండి ఇది.
హ్మ్. హుహు. ఇలా అన్ని కలర్స్ ఇలా ఏసి హ్మ్.
అది నీల్ పాలిష్ నీటిలో వేయాలి.
హుహు.
నీటిలో వేసిన తర్వాత కొంచెం దాన్ని ఇలా ఇలా డిజైన్ ఇలా చేసేది రాయి ఇలా పెట్టాలి.
ఆ! ఇలా తీస్తే అంటుకుంటది కదండీ!
అదే
ఆ డిజైన్ అలా చేశారు.
కదా, తెలిస్తే అదే చేస్తాను, తెలియదు కదా ఇది.
హ్మ్.
ఇప్పుడు అందరికీ ఇప్పుడు ఇలాంటివే నచ్చుతున్నాయి అన్నీ.
అవునులెండి. అన్నీ వేస్టే. అంటే <smacks lips> ఇప్పుడు ఇవన్నీ మనం వాటర్ పోసిన తర్వాత పడేస్తాం కదా!
అదే అవునండి. ఇంకా ఏదండి ఇంకా నిన్న ఊరెళ్ళొత్తం వల్లనండి ఇంకా ఎక్కడ ఎక్కడే ఉన్నాయి అన్నీ, ఎక్కడ ఎక్కడే సదలు.
హుహు.
చూస్తున్న ఇవన్నీ కూడా పెద్దవి వాటర్ బాటిల్స్ ఉంటాయంట కదా, అంటే ఇన్వర్టర్లో వేసుకునే వాటర్,
మనం తాగే వాటర్ బాటిల్స్ కూడా ఫైవ్ లీటరే వస్తాయి కదా!
వాటిని కట్ చేసేసి ఈ విధంగా తయారు చేశారంట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అది వచ్చేసి గిఫ్ట్ కవరు ఏదో గిఫ్ట్ బ్యాగ్ అని అంటండి, సంథింగ్ ఏదో చెప్పారు. అది కూడా దానికి అతికించేశారంట. కొన్ని కొన్ని వాటికి పెయింటింగ్స్ వేశారు, కొన్ని కొన్ని వాటికి క్లాత్లు ఉంటాయి కదా, పొట్టు క్లాత్లు, ఆ పొట్టు క్లాత్లు అయితే యూజ్ చేసి వాటికి కుందన్స్, స్టో స్టోన్స్, సారీకి వేసుకునే లేస్లు ఇవన్నీ కూడా వీటికి డెకరేషన్ అయితే చేశారండి. ఇవైతే చాలా తయారు చేసి ఉంచారు. వాళ్ళ అమ్మాయి గారు వచ్చినప్పుడు తీసుకువెళ్తారంట. ఇండో ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటిని ఇందులో పెట్టి పెంచుతారంటండి. అంటే ఏంటది ఆ పువ్వుల కుండీని ఇందులో పెట్టేసినట్లయితే వాటర్ పోసినప్పటికీ కూడా ఫ్లోర్ గత్తర అవ్వదు కదా, లీక్ అయిన వాటర్ అంతా కూడా ఇందులోకే వస్తుంది కదా, చూడ్డానికి కూడా ఇంట్లో అది బాగుంటుంది కదా కుండీ అన్నట్టుగా ఆ విధంగా ప్లాన్ చేశారండి. ఎవరికైనా యూస్ అవుతుంది కదా అన్నట్టుగా వీడియో షూట్ చేశాను. సో ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర అవన్నీ వీడియో షూట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇలా బీచ్కి అయితే వచ్చేసామండి. బీచ్ కూడా అలా చూసి వెళ్ళిపోదాంలే, ఇంకా నైట్ పొద్దుపోతే చలి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా బైక్ మీద ఒకటి వెళ్ళాలి, మళ్ళీ చలిగాలి అంతా అన్నట్టుగా అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కదలబుద్ధి అయ్యేది కదండి, అలా కూర్చుని అలలను చూస్తూ ఉంటే భలే అనిపిస్తుంది కదా. ఇంకా సర్లే చాలా రోజుల తర్వాత వచ్చాము, ఒక హాఫ్ అన్ అవర్ ఉండే వెళ్దాంలే అన్నట్టుగా ఇంకెక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం అలా గడిపేసామండి. కార్తీక మాసం ముందు ఎప్పుడో వచ్చాము, ఈ మధ్యకాలంలో అయితే రాలేదు. ఇంకా కార్తీక మాసం అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడే వచ్చాము. సో ఇంకా హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది, ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వంట ఏం చేసుకుంటాంలే, ఇంకా బయట ఫుడ్ తినేసి వెళ్దాం అన్నట్టుగా మళ్ళీ ఇక్కడ నో హోటల్లో ఫ్రంట్కి అయితే వచ్చామండి. ఇక్కడ బీచ్కి అయితే కూర్చోడానికి ఉంటుంది, పైనుంచి చూద్దాం బీచ్. మరి అక్కడ చలిగాలి ఎక్కువగా ఉంది అలల తాకిడికి అన్నట్టుగా. సో ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ అలా టైం అంతా గడిపేసి ఇంక వెళ్తూ వెళ్తూ ఆ ఫుడ్ కోర్ట్ దగ్గర అయితే అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా అనేసి ఇక్కడికైతే వచ్చామండి. సో ఇక్కడ వచ్చేసి కుండ బిర్యానీ చాలా బాగుంటుందని అయితే చెప్పారు. ఇంతకు ముందు ఒకటి రెండు సార్లు మా అబ్బాయి మా హస్బెండ్ తిన్నారు. అప్పుడు నాకు ఉపవాసాల రోజులు అనుకుంటాను, నేనైతే టేస్ట్ చేయలేదు. కానీ మరీ అంత బాగుందని చెప్పలేను, మరీ అంత బాగోలేదని చెప్పలేనండి. నాకైతే అంతగా నచ్చలేదు. సర్లే ట్రై చేద్దాం అనుకున్నాము, ఇంకా టైం పడుద్ది అన్నారు. సర్లే ఇంకా ఏమున్నాయి ఇక్కడ అన్నట్టుగా మొత్తం అంతా కూడా ఒక రౌండ్ అయితే వేసి అక్కడక్కడ అలా వీడియో అయితే షూట్ చేశానండి. సో ఇక్కడ బాదం పాలు ఒకటి చాలా బాగుంటాయని నేను ఇన్స్టాలో అనుకుంటాను చూసాను, ఎవరో షార్ట్ వీడియో పోస్ట్ చేశారు. వాళ్ళ ఇంటి దగ్గరే కోవా ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఈ బాదం పాలు కోవా కలిపి అయితే ఇస్తారనేసి. సో ఇంకా అది కూడా ట్రై చేద్దాం కదా, అది ఎక్కడుంది అన్నట్టుగా అలా వెతుక్కుంటూ అయితే వెళ్ళాము. చివరికి కనిపించిందండి. ఇక్కడ కూడా కుండ బిర్యానీ ఉంది. సో ఇక్కడ తిందాం కదా, ఇంతకు ముందు అక్కడైతే తిన్నారు కదా అన్నట్టుగా ఇక్కడైతే ఆగామండి. ఇక్కడ ఏంటంటే ఇంటి దగ్గరే బిర్యానీ ప్రిపేర్ చేసుకు వచ్చేస్తున్నారు ఈ కుండల్లోని. ఇక్కడ మనం ఆర్డర్ చెప్పడం బట్టి ఫ్రై అయితే ఫ్రై, దమ్ అయితే దమ్ము, ఆ కుండని వేడి చేసి అయితే మనకి బిర్యానీ ఇస్తున్నారండి. ఒక కుండ తీసుకుంటే ఇద్దరికి ఫుల్ వచ్చేస్తుంది. ఒక్కొక్కరికి టూ టూ చికెన్ పీసెస్ అయితే వస్తున్నాయండి. ఫ్రై అయినా అలాగే వస్తుంది. ఇంతకుముందు మా వాళ్ళు ఫ్రై తీసుకున్నారు, ఇప్పుడు మేము కూడా ఫ్రై దమ్మ అంతగా ఐడియా లేదు కానీ తీసుకున్నాము. టేస్ట్ అయితే అంతగా నచ్చలేదు. ఇంకా బిర్యానీ తినేసిన తర్వాత మొత్తం ఇంకో కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశానండి. ఇంక చాలా ఈ బండ్లు అయితే ఉంటాయి కదా ఫుడ్ కోర్ట్లో, ఇంక మొత్తం అన్నీ కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. కానీ ఇక్కడ ప్రాన్స్ చూసారు కదా, మనం ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చెప్తే ఫ్రెష్గా ప్రాన్స్ ఫిష్ మనకి చేసి అయితే ఇస్తారంట. ఇంకా నూడిల్స్ ఇవన్నీ చెప్పనే అక్కర్లొద్దు కదండి, నార్మల్గానే చాలా బండ్లు అయితే ఉంటాయి కదా. సో మొత్తం ఇదంతా కూడా ఫుడ్కి సంబంధించినవి ఉంటాయండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా నేనైతే ఇంక అంతగా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఒక్కటి కాదండి, స్వీట్ రెసిపీసే కానీ ఇంకా వెజ్ నాన్ వెజ్ జ్యూస్లు డ్రింకులు ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చివరి వరకు వీడియో షూట్ చేస్తే వీడియో ఒక హాఫ్ అన్ అవర్ పైనే వస్తుందండి. అన్నీ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చెప్పాను కదండి కోవా మిల్క్ అయితే చాలా బాగుంటాయని, బాదం మిల్కేనండి, కోవా వేసి అయితే ఇస్తారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. కాస్ట్ కూడా డెబ్బై రూపాయలేనండి. ఆ కాస్ట్కి అయితే పర్లేదు అనిపించింది, ఎందుకంటే ఫుల్ కోవా వేశారు, అలాగే బాదం కూడా ఎక్కువే వేశారండి. చాలా బాగుందండి. సో ముందుగా కోవా వేసేసి బాదం పాలు వేసి బాగా కలిపేశారు. కలిపిన తర్వాత ఇలా చూసారు కదా, ఇక్కడ గ్లాస్లో తిరగబోస్తున్నారు, టీ తిరగబోస్తున్నట్టుగా. ఇలా తిరగబోసేసిన తర్వాత పైనంతా కూడా బాదం పలుకులు అలాగే మళ్ళీ ఫ్రెష్ కోవా అయితే వేసి ఇచ్చారండి పైన. అది తింటూ తాగుతూ ఉంటే భలే అనిపించింది. ఇంటికి పార్సిల్ కూడా చేస్తున్నారు, కానీ పార్సిల్ తీసుకొస్తే కోవా అంతా కూడా మెల్ట్ అయిపోతుందండి. ఇంటికి వెళ్తుల్లోకి టేస్ట్ మారిపోతుంది. మనకి ఇక్కడ వెంటనే వాళ్ళు చేసి ఇచ్చింది ఆ కోవా తింటూ తాగుతుంటేనే దీని టేస్ట్ బాగుంది. చూసారు కదా, పైన కోవా అయితే వేసి ఇచ్చారు. ఆ మిల్క్ తాగుతూ ఆ పైన కోవా బాదం పలుకులు తింటూ ఉంటే భలే అనిపించిందండి. సో మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ ఇది సోడా డ్రింక్ ఏదో చెప్పుకున్నారు, దాని పేరు కూడా తెలియదు. టేస్ట్ అస్సలు బాగాలేదు. కొంచెం ఐస్ వేసేసి పుదీనా ఇదేంటివి నిమ్మ చెక్కలు వేసేసి వాటిని శుభ్రం ఇలా దంచినట్టుగా చేసేసి అందులో ఏదో సిరప్ వేశారండి. ఇది కూడా డెబ్బై రూపాయలేనంట. నాకు వేస్ట్ అనిపించింది. కోవాదైతేనే నాకు భలే నచ్చింది. సో చూసారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం.